రైట్, ఇక వివరాలకు వెళితే డిసెంబర్ నెలలో తెలంగాణ రాష్ట్రంలో మిరాకిల్ జరుగుతుందని ఆ విషయం తాను ముందే చెప్పానని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ప్రభుత్వం నిర్వహించిన క్రిస్మస్ వేడుకలకు సీఎం రేవంత్ హాజరయ్యారు. ఇక ప్రపంచానికి డిసెంబర్ మిరాకిల్ నెల అని అన్నారు. తాను చెప్పినట్టుగానే డిసెంబర్లో తెలంగాణలో కూడా మిరాకిల్ జరిగిందని, క్రైస్తవులు, మైనారిటీలు కొత్త ప్రభుత్వం రావాలని కోరుకున్నారు. కోరుకున్నట్లుగానే నూతన ప్రభుత్వాన్ని తీసుకొచ్చారంటూ Revanth Reddy చెప్పారు.
ప్రభుత్వం తరఫున క్రిస్మస్ మాసంలో క్రిస్మస్ పండుగ నిర్వహించడానికి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మా శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు, మంత్రివర్గ సహచరుడు పొన్నం ప్రభాకర్ గారు, చాలా మంది బిషప్లు, పాస్టర్లు రాష్ట్రం నలుమూలల నుంచి రావడమే కాకుండా నా అభిమాన పాత్రులైన మా క్రిస్టియన్ మైనారిటీ సోదరులు వేలాదిగా ఇక్కడికి వచ్చి ఈ పండగను ఒక ఉత్సాహంతో జరుపుకోవడానికి ప్రభుత్వంతో కలిసి ఈ రోజు ఈ శుభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని జరుపుకుంటున్న అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. మిత్రులారా, ఈ రాష్ట్రం, ఈ దేశం సుభిక్షంగా ఉంది అని అంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మత సామరస్యాన్ని కాపాడడమే కాకుండా ఈ దేశంలో ఏ మత విశ్వాసాలను ఎవరు విశ్వసించినా వారి మతాన్ని, వారి విశ్వాసాన్ని స్వేచ్ఛగా చెప్పుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పించింది, రక్షణ కాంగ్రెస్ పార్టీ కల్పించింది. ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి తప్పిదాలు జరగకుండా మత సామరస్యాన్ని కాపాడడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తూ అనుకోకుండా ఎక్కడైనా చెదురుమదురు సంఘటనలు జరిగినా నాటి ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు వాటిని సవరించుకుంటూ సమస్యల్ని పరిష్కరించుకుంటూ ముందుకు తీసుకెళ్లిన ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున క్రిస్మస్ మాసంలో క్రిస్మస్.
కేంద్ర మాజీ మంత్రి జి వెంకటస్వామి వర్ధంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. గత 50 ఏళ్లుగా ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దిన ఘనత కాక సొంతమంటూ చెప్పారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా విద్యార్థులకు విద్యనందిస్తున్న ఘనత కాక కుటుంబానిదని రేవంత్ కొనియాడారు. నిర్దిష్టమైన లక్ష్యాన్ని పెట్టుకుని ఆ దిశగా పనిచేస్తే ఖచ్చితంగా గమ్యాన్ని చేరొచ్చని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు.
సంపాదించడమని కాదు, సమాజానికి ఎంత పంచడం అనేది బాధ్యత. ఆ సామాజిక బాధ్యతలో కాకా వెంకటస్వామి గారి కుటుంబం ముందుండి 50 సంవత్సరాలు 1973లో ప్రారంభించిన ఈ విద్యా సంస్థను 50 సంవత్సరాలు 1,50,000 మందిని నైపుణ్యం కలిగిన విద్యార్థిని విద్యార్థులను తయారు చేసి ఈ దేశ నిర్మాణంలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించడం అభినందనీయం. వారి కఠోరమైన పట్టుదల, దీక్ష ఈరోజు ఈ కళాశాల నుంచి, వాళ్ళ విద్యా సంస్థల నుంచి లాయర్లను, డాక్టర్లను, ఇంజనీర్లను, ప్రొఫెసర్లను, ఐఏఎస్లను, ఐపీఎస్లను తయారు చేసి ఈ దేశ నిర్మాణంలో వారు వారి బాధ్యతను, సామాజిక బాధ్యతను నెరవేర్చిండ్రు. మీరందరూ యాజమాన్యానికి పెద్ద ఎత్తున చప్పట్లతో వారిని అభినందించాల్సిందిగా కోరుకుంటున్నా. ఎంత సంపాదించినమని కాదు.